ప్రస్తుతం Sharmila talk of the country. Sharmila కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా ఒక పోరాట పటిమ గల మహిళగా అందరికీ తెలుసు. ఆ పోరాటం అండ కోసం చేసింది. ఆ పోరాటం మొదట్లో బీజేపీకి ఏదో దగ్గర అవుతుందేమో అనుకున్నాం, కానీ ఆ పోరాటం కాంగ్రెస్ పార్టీకి సానుభూతి చూపిస్తూ టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీని అంటే ఎలాగైనా సరే ఈ ఎలక్షన్లో ఓడించాలి, కొత్త రక్తం రావాలి, కొత్త వాళ్ళు రావాలని పాపం చాలా కష్టపడి ఆవిడ పోరాటం సాగించింది. అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చింది. లేదమ్మా, నీకు నువ్వు ఉండవలసినటువంటి స్థలం ఇది కాదు, స్థానం ఇది కాదు, నువ్వు ఆంధ్రదేశానికి వెళ్ళు. కోమా స్టేజీలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఏ నాయకుడు ఎక్కడున్నాడో తెలియదు. ఎప్పుడైతే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిందో, ఎప్పుడైతే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిందో, అలాగే ఆంధ్రదేశానికి కాంగ్రెస్కి చాలా అవినాభావ సంబంధం ఉందన్నమాట. ఆంధ్రదేశంలో ఒకప్పుడు thirty to thirty five percent vote bank Congress పార్టీకి ఉండేది. ఇందిరాగాంధీని దేశంలో ఎక్కడెక్కడో ఓడించినప్పుడు కూడా ఆంధ్రదేశం తన విశ్వాసాన్ని నింపుకొని నిలుపుకొని ఆవిడని గెలిపి గెలిపించింది. అదే ఇందిరాగాంధీ ఎప్పుడైనా ఆంధ్రాలో మీటింగ్ అవుతున్నట్టయితే, సభలో పాల్గొన్నట్టయితే, ఆంధ్రదేశానికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను, ఎందుకంటే నన్ను నిలబెట్టిన వాళ్ళు మీరు అని చెప్తుండేది మాట. మొదట్లో రెండు తెలుగు మాటలు మాట్లాడేది. ఆ మీ మీ సభ పూర్తి అయిపోయిన అయిపోయిన తర్వాత ఆ తెలుగు వారందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పి సభని విరమించేది. అంటే ఏమిటి అంటే కాంగ్రెస్ పార్టీ అంత ఓటు బ్యాంక్ ఉన్నటువంటి పార్టీ ఎప్పుడైతే రెండు రాష్ట్రాలు అయ్యాయో, రెండు రాష్ట్రాలని సోనియా గాంధీ చేసిందనేటువంటి ఒక నింద పడిందో మొత్తం ఎక్కడ వాళ్ళు అక్కడ తప్పును చల్లారిపోయారన్నమాట. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో పోయింది. అంటే తెలంగాణ ఇచ్చినప్పుడు కూడా ఇచ్చామని చెప్పుకోలేకపోయారు, ఆ పవర్లోకి రాలేకపోయారు. అలాగా మరి ఆంధ్రదేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ బాగా వెనకబడిపోయింది. ఎవరు చెప్పుకుంటారు కాంగ్రెస్ పార్టీ గురించి? ఎలా చెప్పుకుంటారు? దాంట్లో ఉన్న నాయకులు ఎంతమంది, ఎలక్షన్లో ఎంతమంది నెగ్గారు, ఏ సంఖ్యని చూపించుకొని వాళ్ళు కా వారు కాలరు ఎగరేసుకొని తిరుగుతారు? ఇవన్నీ ఆలోచించుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ కొన్ని తప్పిదాలు చేసింది. ఆ తప్పిదాలని మళ్ళీ కరెక్ట్ చేసుకుంటుంది. అలా కరెక్ట్ చేసుకునే దిశగా ఇక్కడ మన షర్మిలని ఎంపిక చేసుకోవడం జరిగింది. అయితే షర్మిల ఇక్కడ ఈ ఆంధ్రదేశంలో ఏమిటి పిసిసి అధ్యక్షురాల షర్మిల సీఎం అభ్యర్థ ఎలా పోటీ చేయ ఎలాగ అసలు బరిలో దిగారో అన్నది వాళ్ళు ఆలోచించారా? ఆలోచించి ఇంకేదైనా వాళ్ళ తాలూకు చర్చల్లో ఇంకేదైనా కొత్త అంశం బయ బయటపడి ఒక కాంగ్రెస్ కార్యకర్తగానే మిగిల్చేస్తారా? రాజకీయాల్లో ఏదైనా కావచ్చు. షర్మిల కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తగా ఉంటుందా? ఉంటూ అన్నయ్య మీద పోరాటం చేయగలదా? అసలు అన్నయ్య మీద పోరాటం చేసుకుంటుందని చేస్తుందని ఎందుకు అనుకుంటున్నారు? నీ బ్రతుకున్నంతకాలం అన్న చెల్లెళ్ళు ఒకటే అని చెప్పింది కదా, అంటే ఎలా ఒకటి అవుతారు? పార్టీ పరంగా, వ్యక్తుల పరంగా. వ్యక్తుల పరంగా అయితే నిన్నెందుకు మీ అన్నయ్య దూరం చేస్తాడు? మీ అమ్మగారిని ఎందుకు దూరంగా పెడతాడు? మరి ఏ విధంగా చేస్తారో ఏమిటో తెలియదు. కానీ మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో అల్లకల్లోలంగా ఉంది. ఆవిడ ప్రకటించాలి. అది ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ తాలూకు అధ్యక్షురాలుగానో లేకపోయినట్టయితే సీఎం అభ్యర్థినో మీరు వెళ్ళండి, విజయమో వీరసర్గమో తేల్చుకోండి అని చెప్పేసి దీవించి పంపించాలి. కానీ ఇంతకాలం తర్జన భర్జనలు పడడం ఎంతకాలం ఎంతవరకు కూడా అది సమంజసం కాదు. షర్మిల మరి ఆలోచించిందో లేదు కానీ, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆలోచించారో లేదు కానీ, ఏదో ఎందుకంటే శుభస్య శీఘ్రం అంటారు కదా, ఏదైనా అనుకున్నట్టయితే వెంటనే రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకొని రైట్ పర్సన్ ఎప్పుడైతే కూర్చోబెట్టారో it is the formula of success. అంటే కాంగ్రెస్ పార్టీకి ముందు బతికించుకుంటుంది, తర్వాత నెగ్గించుకుంటుంది. ఆ వైభవాన్ని, ఆ శక్తి సామర్థ్యాన్ని కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలి. మరి సోనియా ఎందుకు ఊరుకుందో, సోనియా వ్యూహం ఏమిటో, ఇందులో జగన్మోహన్ రెడ్డి తాలూకు వ్యూహం ఏమిటో ఏమిటి మాకు అర్థం కావడం లేదు. అంటే ఏమిటి ఇక్కడ ఈ కాంగ్రెస్ పార్టీని అణగదొక్కి ఇంకేదైనా పార్టీకి హెల్ప్ చేద్దామన్న ఆలోచన ఏమైనా ఉందా? కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ ఎందుకు అణగదొక్కుతుంది ఏమో, ఎప్పటికే ఆలోచనలు వస్తాయో చెప్పలేము కదా. కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ రామ మందిర నిర్మాణానికి వెళ్ళకూడదని ఆవిడ బహి వాళ్ళు బహి బహిష్కరించారు. ఆలోచన వాళ్ళదే కదా. మరి అది ఎంత దెబ్బతీస్తుంది, ఎలాంటి ప్రమాదం తీస్తుంది అనేది మనం ఆలోచించుకోవాలన్నమాట. సో ఏదేమైనప్పుడు కూడా షర్మిల ఆవిడ తాలూకు ఆవిడ తాలూకు ఆలోచన ఏమిటో, ఆవిడ తాలూకు నిర్ణయం ఏమిటో చెప్పాలి, తేల్చి చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే షర్మిలని వెను వెంటనే ఎప్పుడో ఒకసారి ఇంకా నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఎప్పుడు ఆవిడ ఆవిడ సీఎం అభ్య అభ్యర్థిగా మీరు ఆవిడకి పగ్గాలు చేతికిస్తారు. వాళ్ళకి ఏంటంటే ఆవిడ ఆవిడ్ని మీరు కండువా కప్పారు అక్కడ కరెక్టే, కండువా కాంగ్రెస్లో చేరుతున్నందుకు కప్పారు. కానీ కండువా మళ్ళీ ఇంకోసారి ఆవిడకి ఆ విజయ పతాకాన్ని అందించవలసిన కాంగ్రెస్ జెండాని, ఇది నీ బాధ్యత, ఇది నీ ధర్మం. నూట ముప్పై ఐదు సంవత్సరాల తాలూకు కాంగ్రెస్ పార్టీ తాలూకు ఆ విజయ కేతనం నువ్వు ఎగరేయాలి అని చెప్పి చెప్పినట్టయితే కాంగ్రెస్ పార్టీ తాలూకు అంటే ఆ అభ్యర్థి అంటే సభ్యుల ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ అంటే బాగా జీర్ణించిపోయింది. ప్రతి పల్లెటూరులో కూడా ఎంత లేదన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు. కానీ ఈ మధ్యకాలంలో రెండు రాష్ట్రాలు అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీని మర్చిపోయారు. కానీ మళ్ళీ పునర్వైభవం రావాలంటే సకాలంలో మంచి నిర్ణయాలు తీసుకొని ఆ షర్మిలని ఏదో ఒక అధ్యక్షురాలి పదవో సీఎం అభ్యర్థిగానో మీరు నిర్ణయించినట్టయితే ఆవిడ పోరాటం ఎంతవరకు అయితే నిజాయితీగా చేస్తుందో తొందరలో చేరిపోతుందన్నమాట. సో అదేదో ఆ చిక్కు కాకుండా పార్టీ పగ్గాలు చేతికిచ్చి ఆశీర్వదించితే మంచిదని చెప్పేసి అనుకుంటున్నాను. ఇకపోయినట్టయితే పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా గగ్గోలు పెట్టేస్తున్నారు. వీళ్ళు పార్టీలో టికెట్ ఇస్తారా ఎవరా, లేకపోతే తెలుగుదేశం పార్టీలో చేరిపోదామా లేదా జనసేన పార్టీలో చేరిపోదామా అనే ఆలోచనతో ఉన్నారు. కనుక ఇంకా అంటే లింగరిగా చేసినట్టయితే మళ్ళీ మరి ఆంధ్రదేశంలో ఉన్నటువంటి పార్టీ అది ఇంతకుముందు ఎలాగైతే కోమా స్టేజీలో ఉందో ఇప్పుడు ఇంకాస్త ఊపిరి తగ్గుతుందని ఆలోచించవలసిందిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.